సీఆర్డీఏ పరిధిలో ఇంకా పద్దెనిమిది వందల ఎకరాలు భూ సమీకరణ చేపట్టాల్సి ఉందన్న మంత్రి నారాయణ తెలిపారు. ఆ రైతులు కూడా భూ సమీకరణకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు చెప్పారు. భూ సమీకరణ ద్వారా రైతులు ఎక్కువ లబ్ధి పొందుతారన్న మంత్రి నారాయణ, రైతులు భూసేకరణే కావాలంటే అందుకనుగుణంగా ముందుకెళ్తామని స్పష్టం చేశారు. సీఎం క్యాంపు కార్యాలయంలో సీఆర్డీఏ యాభై రెండవ సమావేశంలో అమరావతి నిర్మాణంలోని పలు అంశాలకు అథారిటీ ఆమోదం తెలిపిందని మంత్రి వివరించారు.
ఈ అమరావతి క్యాపిటల్ సిటీ ఈ రెండు వందల ముప్పై నాలుగు సారీ ఈ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో ఏదైతే ల్యాండ్ పుల్లింగ్ చేసి ట్రంక్ రోడ్స్, లేఅవుట్ రోడ్స్ చేస్తున్నామో దాంట్లో కొంతమంది ఇంకా కొద్దిమంది కొద్దిమంది ల్యాండ్ ఇవ్వాలి, అతి కొద్దిమంది. అయితే వాళ్ళందరినీ కూడా ల్యాండ్ పుల్లింగ్ రమ్మని ఈరోజు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఇంక వర్క్స్ ముందుకు పోతున్నాయి కాబట్టి ఎక్కడైతే ల్యాండ్ పుల్లింగ్కి ఇవ్వలేదో, వాళ్ళకి ఇవ్వటకి ఇష్టం లేదో, వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్ రాదలుచుకున్నారో వాళ్ళ దగ్గర ల్యాండ్ అక్విజిషన్ తీసుకోమని, ల్యాండ్ అక్విజిషన్ పెట్టుకోమని ఈరోజు సిఆర్డిఏకి అథారిటీ అప్రూవల్ ఇచ్చింది. కాబట్టి నేను రైతు సోదరులందరూ కూడా మరొకసారి చెప్పేది, మీరు ల్యాండ్ పుల్లింగ్కి వస్తే మీకు చాలా బెనిఫిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరే బేరీజ్ చేసుకుని ల్యాండ్ పుల్లింగ్ అయితే ల్యాండ్ పుల్లింగ్, లేదు ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ అక్విజిషన్ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. అది దాదాపు టోటల్గా పద్దెనిమిది వందల ఎకరాలు ఉంటుంది, one thousand eight hundred acres అంతా కలిసి.